పత్తి రైతులు పత్తిని సీసీఎల్లో ఎలా అమ్ముకోవాలో, ఈ యాప్లో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, స్లాట్ బుకింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీ ఫోన్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసి ప్లే స్టోర్లో సెర్చ్ బార్లో మన యాప్ నేమ్ వచ్చేసి కప్సా కిసాన్ సో వచ్చేసింది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఇన్స్టాలేషన్కి ఎక్కువ టైం ఏం తీసుకోదు, జస్ట్ వన్ మినిట్లో అయిపోతుంది. సో ఇన్స్టాలేషన్ ఒకటితోనే ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఓపెన్ అనే బటన్ని క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసుడుతోనే ఇలా వచ్చేస్తుంది యాప్. సో ఇక్కడ మనం ఏం చేయాలి, సో మన మొబైల్ నెంబర్ ఓటీపీ ఇవ్వాలి. సో ఇక్కడ ఓటీపీ మొబైల్ నెంబర్, ఇక్కడ ఓటీపీ జనరేట్ ఓటీపీ అని ఉంది. సో దీని మీద క్లిక్ చేశారంటే సో మీరు ఇచ్చిన నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. సో వచ్చింది two nine five seven. So O T P enter చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై ఓటీపీ అని ఉందా, సో దీని మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ అలో చేయాలి. సో యాప్ అయితే మనం లాగిన్ అయిపోయాం. సో లాగిన్ అయిపోయాక ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తుంది కదా ఫార్మర్ is not register అని. సో ఇక్కడ మనం ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో దాని మీద క్లిక్ చేసామంటే ఇలా వచ్చేస్తుంది, ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ అయితే సెలెక్ట్ టైటిల్, టైటిల్ ఏంటి మనం మిస్టర్ మిస్టరా మిస్సెస్. సో మిస్టర్ అయితే మిస్టర్, మిస్సెస్ అయితే మిస్సెస్. సో ఇక్కడ మనం డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో నేమ్ ఇంటి పేరుతో సహా ఇవ్వాలి. ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలా. So father name, father name కూడా సేమ్ ఎలా ఉంటే అలా ఇవ్వాలి ఆధార్ కార్డులో. సో ఇక్కడ జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే ఫీమేల్. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవరైతే రి ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నామో సో వాళ్ళ పేరు మీద ఆధార్ కార్డులో ఎలా అయితే ఉందో సో అదే నేమ్ బర్త్ని ఇవ్వాలి. డేట్ ఆఫ్ బర్త్ అయిపోయింది. సో ఇక్కడ కాస్ట్ వేయాలి, మేము మన మేము క్యాస్ట్ ఏంటిది అనేది. సో బీసీ అయితే బీసీ, జనరల్ అయితే జనరల్, మీ ఎస్సీ ఎస్టీ సో ఏదైతే మీ కేటగిరీ ఏదో అనేది అది సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఆధార్ అని ఇస్తున్నాను. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా చూసుకొని ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఆధార్ ఇక్కడ మొబైల్ నెంబర్ మనం రీ దీంతోనే రిజిస్ట్రేషన్ అది చేసుకున్నాం కాబట్టి సో అది ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇక్కడ రెసిడెన్షియల్ అడ్రస్ అంటే సో ఇప్పుడు మీరు ఉంటున్న విలేజ్ అవన్నీ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. సో స్టేట్ అడుగుతుంది కదా, సో స్టేట్ మీ స్టేట్ ఏంటిది అనేది తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్. ఇక్కడ డిస్టిక్, ఇక్కడ డిస్టిక్ మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. సో తెలంగాణలో నేను తెలంగాణ కాబట్టి సో తెలంగాణ సెలెక్ట్ చేసుకున్నాను. సో తెలంగాణకు సంబంధించిన ఆల్ డిస్టిక్స్ అన్నీ వచ్చేస్తాయి ఇక్కడ. అది కరీంనగర్, కరీంనగర్ సెలెక్ట్ చేసుకున్నా. సో ఇక్కడ మండల్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మండల్ తర్వాత విలేజ్, మీ విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో మీకు దగ్గరలో ఉన్న సీసీఎల్కి సంబంధించిన ఆల్ మార్కెట్స్ అనేది వచ్చేస్తుంది. సో మీరు మీకు దగ్గరలో ఉన్నది సీసీఎల్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఫార్మర్ టైప్ అనేది టూ ఆప్షన్స్ ఉంటుంది. ఒకటి ఓనర్ ఫార్మర్, టెంట్ ఏంటంటే సో మీరు కౌలుదారులు అయితే కౌలుదారులు అని సెలెక్ట్ చేసుకోవాలి, ఓనర్ అయితే ఓన్ అయితే ఓన్ ఓన్ ఫార్మ్ ఫార్మర్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు పట్టా పాస్బుక్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ సర్వే నెంబర్, ఆ పట్టా ఏదైతే పాస్బుక్ నెంబర్ ఉందో సో దాని సర్వే నెంబర్ ఇవ్వాలి. ఈ సర్వే నెంబర్ మీద ఎన్ ఎన్ని ఎకరాలు ఉంది, సో ఎన్ని ఎకరాలు ఉన్నది అనేది ఇవ్వాలి. సో ఒకవేళ ఈ పట్టా బుక్ మీద ఇంకో సర్వే నెంబర్ మీద ఇంకా ల్యాండ్ ఉంటే సో ఇక్కడ యాడ్ మోర్ అని ఉందా, సో ఇది క్లిక్ చేసుకొని సర్వే నెంబర్ ఇంకోటి పాస్బుక్ నెంబర్ ఇవ్వాలి. సో సర్వే నెంబర్, ఈ సర్వే నెంబర్ మీద ఎన్ని ఎకరాలు ఉంది అనేది కూడా ఎంటర్ చేయాలి. సో ఇంకా యాడ్ చేయాల్సి ఉంటే ఇంకా ఉంటే ఇంకా యాడ్ చేయాలి, లేకపోతే లేదు. సో ఇక్కడ ఎకరాస్ వచ్చేసి మీకు ఎన్ని ఎకరాలు ఉంది ఏందనేది, టోటల్ ఎకరాలు ఎన్ని ఎంత అనేది ఇవ్వాలి. సో పత్తి మనం ఈ నాలుగు ఎకరాలు మనం పత్తి ఎంత పెట్టాము, సో మూడు ఎకరాలు పెట్టామంటే మూడు మూడు ఎకరాలు ఇరవై గుంటలు అని ఇస్తున్నా. సో మూడు ఎకరాలు ఇరవై గుంటలు కాబట్టి మూడు ఎకరాలు ఇరవై గుంటలు అనేది ఎంట్రీ చేసా. సో ఇక్కడ క్రాప్ టైప్ వచ్చేసి ట్రెడిషనల్ క్రాప్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ ట్రెడిషనల్ క్రాప్లో మనం ఎంత పెట్టాము అనేది కూడా పెట్ట ఎంట్రీ చేయాలి. సో ట్రెడిషనల్ క్రాప్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇక్కడ మనం ఇంకొకటి ఏం చేయాలి అనేది అంటే ఫార్మర్ది ఫోటో, ఆధార్ కార్డు ఇక్కడ ఎంటర్ చేయాలి, ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. So Aadhaar card passport size photo upload చేసి రిజిస్ట్రేషన్ అనేది క్లిక్ చేసామంటే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో మనం ఇంకా డీటెయిల్స్ ఇవ్వలేదు కాబట్టి అది అప్లోడ్ చేయమంటుంది. సో అంతే అండి, అంతే. రిజిస్ట్రేషన్ అయిపోవడంతోనే registration two three days time పడుతుంది, అప్రూవల్ అయిపోవాలి. సో అప్రూవ్ అయిపోయాక ఇక్కడ మనకు స్లాట్ బుకింగ్ అని ఉంటుంది కదా, సో ఇందులోకి వెళ్ళాల్సి ఉంటుంది. సెకండ్ ఆప్షన్ బుకింగ్ ఏ స్లాట్ అని ఉంది. సో ఇది ఇందులోకి వెళ్ళి మనం ఏ రోజైతే మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నామో ఆ రోజు సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతే. సో చెప్తారు ఆ రోజు రావాలి అని డేట్ ఇస్తారు. సో ఆ రోజు మనం వెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఏదైతే డేట్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ డేట్ తప్పకుండా వెళ్ళాల్సి ఉంటుంది, అంతే అండి.